అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం ఎక్కడికి వచ్చామంటే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మండపంలో అయితే ఉన్నామండి. శరన్నవరాత్రుల సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి అయితే ప్రత్యేకమైన పూజలు జరుగుతున్నాయండి. మనమందరం కూడా చూసేద్దామండి. మరి ఈ శరన్నవరాత్రుల్ని దేవీ నవరాత్రులుగా కూడా అంటారు కదండి. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి ఎల్లవేళలా కూడా ఆ తల్లి కనురెప్ప కింద దాచుకుంటుందంటండి. మనల్ని గొడుగులాగా దాచుకుంటుంది అమ్మవారు. అందుకే అమ్మవారికి ప్రత్యేకమైన పూజలను చేసి అమ్మని మనసారా స్మరించుకుంటారండి. చదువుకునే పిల్లలకు కూడా దసరా సెలవులు ఇస్తారు కదండి. చక్కగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఊళ్ళల్లో చిన్న పాకు పందిరు వేసేసి అమ్మవారి ఫోటో పెట్టి దీపధూప నైవేద్యాలు పొద్దున్న సాయంత్రం ఒక డప్పోడు తీసుకుని వాయిస్తూ అమ్మవారిని ఆవాహన చేసి చక్కగా సంబరాలు చేసుకుంటున్నారండి.
నిద్దురలేవమ్మ తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. నీవే దిక్కని మహిమలు పెక్కని, నీకే మొక్కితే తొలగును చిక్కని, గొంతులు పలికి భక్తితో పలికిరి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
నవరాత్రుల్లో మొదటి రోజండి. చక్కగా అమ్మవారైతే పూజలు అందుకుంటున్నారండి. అమ్మవారికైతే చీరను సమర్పించారండి. అమ్మవారికి చాలా ఇష్టమైనవి పసుపు, కుంకుమ, పువ్వులు కదండి. మనం అమ్మవారి గుడికి వెళ్ళి చక్కగా పసుపు కుంకుమలతో కుంకుమార్చన అయితే చేయించుకుంటాం కదండి.
ఈవిడేనండి అన్నపూర్ణమ్మ గారు. చక్కగా ఎంతోమంది మహిళలందరినీ కూడా ఒక సంఘంగా చేర్చి క్రమశిక్షణతో ఏకాదశి ఏకాదశికి భగవద్గీత చదువుతారండి. అలాగే ప్రతి శుక్రవారం టైం టేబుల్ పెట్టుకుని శివానందలహరి, విష్ణు సహస్రం, లలిత సహస్రం, ఇంకా సౌందర్యలహరి ఇలాంటివన్నీ కూడా ఎంతో క్రమశిక్షణతో ఈవిడి ఈ సంఘాన్ని అయితే నడిపిస్తున్నారండి. చాలా బాగా ఐకమత్యంతో అందరూ కూడా ఆవిడ చెప్పిన మాట విని గురువు ఏం చెప్తే అలా నడుచుకోవాలన్నట్టుగా అందరూ కూడా చక్కగా నడుచుకుంటారండి. నేను కూడా ఆవిడ శిష్యురాలునేనండి. ఎందుకంటే నేను అసలు ఈ జన్మకి భగవద్గీత చదవను అనుకున్నప్పుడు ఆవిడ నేర్పించారండి. ఒక మూడు సంవత్సరాలు అయింది. అందులో అవపోషణ అయితే పట్టేయలేదండి నేను. కాకపోతే చదవడం వచ్చింది. ఈ జన్మకి అది చాలు అని అనుకుంటున్నానండి. నాకు కూడా అన్నపూర్ణమ్మ గారు గురువుగారే. ఈ వయసులో కూడా అమ్మవారిచ్చిన శక్తితో ముందుకు తీసుకువెళ్తున్నారండి ప్రతి కార్యక్రమాన్ని ఆవిడ. అమ్మ ఆశీస్సులుంటే వయసుతో సంబంధం ఉండదు కదండి. ఎప్పుడు ఎలా అయినా ఆవిడిచ్చిన శక్తితో అయితే ముందుకెళ్ళిపోతామండి. మిగతా వాళ్ళని కూడా ముందుకు తీసుకువెళ్తాము. అమ్మవారికి చలివిడి, వడపప్పు, పానకం అంటే చాలా ఇష్టం కదండి. అలాగే తాంబూలం కూడా ప్రత్యేకంగా పెడతాం అమ్మవారికి. పసుపు, కుంకుమ, తాంబూలం, గాజులు, చీర, రవిక ఇవన్నీ కూడా మంగళద్రవ్యాలు అమ్మవారికి చాలా ఇష్టమైనవి కదండి. ఎర్ర పువ్వులు దండగుచ్చితే అమ్మవారికి చాలా ఇష్టమండి. అలాగే సన్నజాజి మాల కూడా చాలా ఇష్టం అమ్మవారికి. మన పూజలను అందుకోవడానికి అమ్మవారైతే ఎంత చక్కగా కూర్చున్నారో చూడండి ముస్తాబయ్యి. ఇలా నవరాత్రులు తొమ్మిది రోజులు కలసాన్ని అయితే పెడతారండి.
చక్కగా తీర్థాన్ని కూడా ఇస్తున్నారండి అన్నపూర్ణమ్మ గారు. ఆ వయసులో ఆవిడ అలా అంతమందిని ఆధ్యాత్మికంగా ముందుకు నడపడం అంటే మామూలు విషయం ఏమీ కాదండి. ఆవిడ చూసి నేర్చుకోవాలండి మనమంతా కూడా. అంతేకాదండి, గీతా సమాజంలో ఉన్న వాళ్ళంతా కూడా గురువు దగ్గర శిష్యులు ఎలా ఉండాలో అన్నపూర్ణమ్మ గారి దగ్గర అలాగే ఉంటారండి. చిన్న పిల్లలుగా ఉంటారు. ఆవిడ ఏం చెప్పినా కూడా సరే సరే అని గురువు ఆజ్ఞ శిష్యులు ఎలా అయితే పాటిస్తారో వాళ్ళు కూడా అలా అదే విధంగా పాటిస్తారండి. అలా గురువాజ్ఞ పాటించబట్టేనండి గీతా సమాజం ముందుకు వెళ్తుంది. చక్కగా ఇన్ని కార్యక్రమాలు అయితే చేయగలుగుతున్నారు.
కాళీ మహేశ్వరి పార్వతి శంకరి శరణం శరణం శరణమ్మ. కాళీ మహేశ్వరి పార్వతి శంకరి శరణం శరణం శరణమ్మ. దుర్గతి నాశిని దుర్గా జై జై, కాల వినాశిని కాళీ జై జై. దుర్గతి నాశిని దుర్గా జై జై, కాల వినాశిని కాళీ జై జై. ఉమారమా బ్రహ్మాణి జై జై, రాధా సీత రుక్మిణి జై జై. ఉమారమా బ్రహ్మాణి జై జై, రాధా సీత రుక్మిణి జై జై. శరణం శరణం శరణమ్మ, శరణం శరణం శరణమ్మ, శరణం శరణం శరణమ్మ, శరణం శరణం శరణమ్మ. కాళీ మహేశ్వరి పార్వతి శంకరి శరణం శరణం శరణమ్మ. వాణి వీణ పాణి జై జై, వాగీశ్వరి జగదీశ్వరి జై జై. వాణి వీణ పాణి జై జై, వాగీశ్వరి జగదీశ్వరి జై జై. విద్యారూపిణి విశ్వమోహిని వరదే దేవి జగదంబికే. విద్యారూపిణి విశ్వమోహిని వరదే దేవి జగదంబికే. శరణం శరణం శరణమ్మ, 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 శరణం శరణం శరణమ్మ.
సదాచార ప్రవర్తకాయ తాపత్రయాయ శృంగార సంపూర్ణాయ జయాయ సత్యప్రసాదాయ
స్వతంత్రాయ
యజమానస్వరూపిణ్యామ ధర్మాదానాధ్యక్ష ధనదాన ధనరూపదేవతనో ప్రప్రియామ ప్రరూపాయ విశ్వభ్రమణకారిణ్యామ విశ్వగ్రాసాయ విక్రమాభాయ వైష్ణవ్యామ విష్ణురూపిణ్యామ అయోనియామ యోగన్యామ యోనియామ గుణస్థాన గుణరూపిణ్యామ వేదగోష్ఠిష్ఠ ప్రియామ వేద శుభప్రదాన నిత్యముక్తాయ సర్వసౌఖ్యప్రదాన సకలధర్మోపదేశకారిణ్యామ పాపహారిణ్యామ విమలాయ ఉదారాయ అగ్ని ప్రవిష్టాయ ఆదర్శపేరమాప్యాయ అహింసా స్వరూపిణ్యామ ఆర్యవైశ్య పూజితాయ సర్వసంతృప్తాయ దారిద్ర్య దుఃఖ ధ్వంసనీయ నమో ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమో బ్రహ్మోదమదాయనే నమో ఓం శ్రీధరాయ నమో ఓం శ్రీకృష్ణాయ నమో ఓం వాసవి కన్యకా పరమేశ్వరి దేవి షష్టోత్తర శతనామ సర్వదేవానాం రూపోయం ప్రతిగృహ్యతాం. మహాకాళీ మహాలక్ష్మి
అమ్మవారికి పూజ అయిపోయిందండి. ఇప్పుడు నైవేద్యం సమర్పిస్తారు. ఒక లాలిపాట అయితే పాడతానండి అమ్మవారికి.
స్వర్ణ కవచ దుర్గలాలి త్రిపుర సుందరీ లాలి గాయత్రి శ్రీలలిత దేవి లాలి శ్రీ మహాలక్ష్మి రాజరాజేశ్వరి లాలి మహిషాసురమర్దిని పాణిలాలి విజయవాటికాపురి కనకదుర్గలాలి విజయవాటికాపురి కనకదుర్గలాలి విభవములసగే విజయమునీయవే తల్లి విభవములసగే విజయమునీయవే తల్లి.
స్వాహ. మహాకాళి మహాలక్ష్మి మహాశక్తి స్వరూపిణి పరమేశ్వరి నమస్కారాన్ని సమర్పయామి. శ్రావ్యామి రాజోపచార భక్తోపచార శక్త్యోపచార.
చక్కగా అమ్మవారికి కుంకుమార్చనతో దీపధూప నైవేద్యాలను సమర్పించుకున్నారండి. ఇప్పుడు నక్షత్ర హారతి ఉంటుందండి. నక్షత్ర హారతి కూడా చక్కగా వెలిగించి అమ్మవారికి హారతినైతే ఇస్తారండి. రోజు పూజ అయిపోయాక అమ్మవారికి ఇష్టమైన నృత్య ప్రదర్శన కూడా ఉంటుందండి. చక్కగా పిల్లలు ఎవరో ఒకళ్ళు డాన్స్ చేస్తారండి. అలా డాన్స్ చేసిన పిల్లలకైతే మంచిగా గిఫ్ట్స్ కూడా ఇస్తారండి. చక్కగా అభినందిస్తారు వాళ్ళని. ప్రతి కార్యక్రమంలో కూడా ఇలా సాంస్కృతిక కళలను అయితే చక్కగా ఎంకరేజ్ చేస్తారండి. పిల్లలైతే అమ్మవారిలాగా రెడీ అయ్యి వస్తారండి.
పరమేశ్వరీ నమస్కారాన్ని సమర్పయేతుం శ్రావ్యామి. రాజోపచార భక్తోపచార శక్త్యోపచార.
చక్కగా అమ్మవారికి కుంకుమార్చనతో దీపధూప నైవేద్యాలను సమర్పించుకున్నారండి. ఇప్పుడు నక్షత్ర హారతి ఉంటుందండి. నక్షత్ర హారతి కూడా చక్కగా వెలిగించి అమ్మవారికి హారతినైతే ఇస్తారండి. రోజు పూజ అయిపోయాక అమ్మవారికి ఇష్టమైన నృత్య ప్రదర్శన కూడా ఉంటుందండి. చక్కగా పిల్లలు ఎవరో ఒకళ్ళు డాన్స్ చేస్తారండి. అలా డాన్స్ చేసిన పిల్లలకైతే మంచిగా గిఫ్ట్స్ కూడా ఇస్తారండి. చక్కగా అభినందిస్తారు వాళ్ళని. ప్రతి కార్యక్రమంలో కూడా ఇలా సాంస్కృతిక కళలను అయితే చక్కగా ఎంకరేజ్ చేస్తారండి. పిల్లలైతే అమ్మవారిలాగా రెడీ అయ్యి వస్తారండి.
సంపన్న కుటుంబంలో పుట్టి సిరి సంపదల ఇళ్లలో పెరిగి చక్కటి విద్యతో వెలిగి
ఈ మధ్యకాలంలో షష్ఠి పూర్తి చేసుకున్న దంపతులైతే వచ్చారండి ఇక్కడికి. చక్కగా వాళ్ళకి షష్ఠి పూర్తి వేడుకలాగా చేశారండి.
శ్రీనివాస్ గారి సిగలో అనురాగాల రత్న మకుటాన్ని అలంకరించి మీ అడుగుజాడల్లో నడుస్తూ మిమ్మల్ని నడిపిస్తున్న మీ ధర్మపత్ని రాజేశ్వరి శ్రీనివాస్ దంపతులకు ఆరోగ్య, ఆర్థిక, ఐశ్వర్య, సుఖ సంతోషాలను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదే మా హృదయపూర్వక షష్ఠి పూర్తి చిన్న చిన్న
అరిగోండి వస్తున్నారు కదండి ఆ దంపతులే. చక్కగా ఈ మధ్యకాలంలోనే షష్ఠి పూర్తి చేసుకున్నారంట. ఇక్కడ మళ్ళీ ఆ వేడుకను చేసి మాకు అందరికీ చూపించారండి. ఇలాంటి కార్యక్రమాలు చేయాలన్నా చూడాలన్నా చాలా అదృష్టం ఉండాలండి.
శంకరం దానేన ధియార్ధేన రక్షోహామిత్తాపబాధమాన వరవిజ్ఞాయస్తవేద పదవీర సహస్వాన్ వాజీ సహ మానవగ్రహ అవివీరో సహజ హిమకుంస జాత అనువేదయధ్వమిత్రకుంస పుంసకాయో అనుస మహామానసాం భువనద్యవానాం ఘోషో దేవానాం జయాదాముదస్తాదు ఉద్ధర్షే భగవానాయుధాన్ సత్వానాం మామకామనాకుంసి ఘోషాః అస్మాకమింద్రస్వదేశస్మాకం ఇషావస్థాయస్మామీషామింజనోత్తిష యత్రావానా సంపదం దేవేవ వా కుమారేవ తన్న ఇంద్రో బృహస్పతిరే శర్మాయ చిత్తవిశ్వామృతేనానువస్తాం పురోర్వరీ యోవనోస్తో ప్రణో విజయం దహ్వానో దేవామానందో ఉదయేన విశ్వదధ్యాన దానాధాప్రయాణాం బభ్రోజాస్వప్రయాణాయో దేవా దేవ ప్రదీయ మమే దాసస్తే లత్యాసతే సోరాః భవంతే శామ్రియో దక్షిణాసితే ప్రియా దేవానాం సభ్యే దేవా పృథివ్యే ఏకాసమృతే గయాః శతం తే విష్ణేదాః శతం జీవ సర్వో వర్ధమాన శతమే మందాం శతమసతాం శతమింద్రాగ్నిశబ్దా బృహస్పతిః ఆహారం దక్షిణం దేవ పృథివ్యే ఏకాః మఖాద్యాసుతప్రియాణి చ యదా దేవం సుమోర్యాతుం తదేదాస్యాయ ఆశ్రాः దీర్ఘాయువాయ బలాయ వర్చాయ ప్రజాస్వాయ సర్వ.
శరన్నవరాత్రి అమ్మవారికి అంటే గణపతి నవరాత్రి.
సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే భువనపోషిణి శంకరతోషిణి కల్మషవర్షిణి ఘోషరతే తనుజవిరోషిణి దితిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. జగదంబ మదంబ కదంబ వన ప్రియవాసిని వాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటభ.